మాజీ ఎమ్మెల్యే కాపు కీలక నేత vangaveeti ranga తనయుడు వంగవీటి రాధాకు కీలక పదవి లభించబోతా ఉంది. ఎన్నికల్లో టీడీపీ స్టార్ క్యాంపెయినర్గా vangaveeti radha దాదాపు నూట ఆరు సమావేశాల్లో పాల్గొన్నారు. అనేక మంది నేతలు గెలవడానికి కీలకంగా వ్యవహరించారు. ఒక మంత్రి పదవి ఆయన కోసమే అట్టిపెట్టారని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే పన్నెండో తేదీ జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వంగవీటి రాధాకు ఎమ్మెల్సీ పదవిచ్చి ఆ తర్వాత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించబోతూ ఉన్నారు chandrababu naidu. కాపు నేతకు కీలక గౌరవం దక్కబోతా ఉంది. అందుకే ఉమ్మడి కృష్ణా జిల్లాలో కాపు నేతలకు ఎవరికి మంత్రి పదవి ఇవ్వకుండా ఒక మంత్రి పదవి ఖాళీగా అట్టిపెట్టాడు. అటు పార్థసారథి యాదవ్ ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూజివీడు నుంచి, ఇక మచిలీపట్నంలో కొల్లు రవీంద్రకి మాత్రమే మంత్రి పదవులు దక్కాయి. కాపు నేతకి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మంత్రి పదవి ఇచ్చేందుకే vangaveeti radha కోసం ఒక పోస్ట్ ఖాళీగా ఉంచారు అనే ప్రచారం సాగుతూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే దీని మీద మరింత క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియో తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.